1951 ఫిబ్రవరి 24న విడుదలైన ఆ సంవత్సరంలో తొలి సాంఘిక చిత్రం నిర్దోషి. రోహిణి బ్యానర్లో తయారైన ఈ చిత్రానికి నిర్మాత దర్శకుడు తెలుగు టాకీ పులి హెచ్ఎం రెడ్డిగారు. ఈ సినిమాకి కథా మాటలు నలుగురు రచయితలు రాయడం విశేషం. వాళ్లు కెజి శర్మ, శ్రీశ్రీ, ఆత్రేయ, సదాశివబ్రహ్మం. పాటలు రాసింది కెజి శర్మ, శ్రీశ్రీ. సంగీతం కూడా ఇద్దరు కలిసి సమకూర్చారు, ఘంటసాల గారు, హెచ్ఆర్ పద్మనాభశాస్త్రి గారు. తరువాతి రోజుల్లో ప్రముఖ సంగీత దర్శకులైన అశ్వత్థామగారు నిర్దోషి చిత్రానికి నేపథ్య సంగీతం సమకూర్చారు. విలన్ పాత్రధారుల్ని హీరోలుగా, హీరో పాత్రధారుల్ని విలన్లుగా మార్చి ప్రయోగాలు చేసే హెచ్ఎం రెడ్డిగారు అంతవరకు దుష్ట పాత్రలు పోషిస్తున్న ముక్కామల గారిని ఈ సినిమాలో హీరోని చేశారు. కోన ప్రభాకర్రావు గారిని విలన్ పాత్రలో చూపించారు. తరువాతి రోజుల్లో ప్రముఖ జానపద కథానాయకుడైన కాంతారావు గారు వెండితెర మీద కనిపించిన తొలి చిత్రం ఇదే. ఇందులో ఆయన పల్లెటూరి రైతు పాత్రలో కొద్ది నిమిషాలు కనిపిస్తారు. ఈ సినిమా ద్వారా మధు అనే నూతన బాలనటుణ్ణి వెండితెరకు పరిచయం చేశారు. నిర్దోషి చిత్రంలో కథానాయిక అంజలీదేవి గారు, ప్రతి కథానాయిక జి వరలక్ష్మి గారు. మరికొన్ని పాత్రల్లో లక్ష్మీకాంతం, శ్రీనివాసన్, దొరైస్వామి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం పరాజయం పాలై హెచ్ఎం రెడ్డిగారికి నష్టాలను మిగిల్చింది.